అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు త్వరగా ధనవంతులు కావాలి అంటే, లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు బాగా సంపాదించాలి అంటే ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారన్నమాట. దీన్ని ఎవ్వరూ కూడా అస్సలు ఆపలేరు. అందరికీ కూడా ధనవంతులు అవ్వాలని ఆశపడతారు, కానీ ఆ అదృష్టం అనేది కొందరికే ఉంటుంది. మరి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు అవ్వాలంటే చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి అమాంతం తిష్ట వేసుకుని కూర్చుంటారు. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇక అవి ఏంటి, ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి గోవుకి ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాతకు గడ్డిని తినిపిస్తే కుటుంబానికి చాలా మంచిది. అలానే అరటి పండ్లు తినిపిస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయి. బ్రహ్మ రాసిన తలరాతను బ్రహ్మ కూడా మార్చలేడట. కానీ తులసిని పూజించడం వల్ల మన తలరాతలో అదృష్టం పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు కాసిని నీళ్లు పోస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించాలి. శాస్త్రాల ప్రకారం స్త్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం ఖచ్చితంగా స్త్రీ సూక్తాన్ని చదవండి. ధన సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన సంపద ఉంటుంది. అలానే అత్యంత శక్తివంతమైన సూత్రాల్లో కనకధార స్తోత్రం ఒకటి. కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా కనకధార స్తోత్రాన్ని చదవండి. నెల రోజుల్లోనే మంచి మార్పు ఉంటుంది. దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలానే కటిక పేదరికంతో బాధపడేవారు 11 యాలకులను తీసుకుని ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల మాల తయారు చేసి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. అప్పులన్నీ తీరిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక దేవతలు కొలువు తీరే పూజ గదిలో ఖచ్చితంగా శ్రీయంత్రాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో శ్రీయంత్రం ఉంటే వాస్తు దోషాలు తొలగిపోయి కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గోమతి చక్రాలు ఒకటి. బీరువాల గోమతి చక్రాలను పెట్టుకుంటే మీ ఆస్తిపాస్తులన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అనవసర ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయాలి. నీటిలో కాసింత రాళ్ళుప్పును వేసి ఇల్లు శుభ్రం చేసుకుంటే చెడు శక్తులు నశించి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే ఒక పసుపు దారాన్ని మీ పూజ గదిలో పెట్టి 5 రోజుల తర్వాత ఆ దారాన్ని తీసి మీ చేతికి కట్టుకోండి. జాతకంలో ఉన్న అదృష్టం పెరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాలి. గుమ్మడికాయ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి ముందు ఇంటి ముందు గుమ్మడికాయ కడితే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఇల్లంతా ధనధాన్యాలతో నిండుతుంది. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం గడపలకు పసుపు రాస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలానే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తుండాలి. అలానే పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే ఇంటికి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలానే పూజ గదిలో నెమలి పించాన్ని పెట్టుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇక ప్రతి గురువారం తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు పోసి తులసికి 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని వెంటనే పొందాలంటే పేదలకు ఆహారాన్ని దానం చేయండి. మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేస్తే జీవితంలో ధనధాన్యాలకు లోటు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ప్రతి శుక్రవారం రోజున ఎవరికైనా వేరుశనగలను దానం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబానికి అపార కుబేరయోగం కలుగుతుంది. ఉసిరి చెట్టును పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే సమస్యలు తీరి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని Lakshmi మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః అన్న మంత్రాన్ని 15 రోజులు 108 సార్లు చదివితే ఐశ్వర్యం కలిసొస్తుంది. ఒక ఎర్రటి వస్త్రంలో 5 పసుపు కొమ్ములను మూట కట్టి పూజ గదిలో పెట్టుకోండి. దీని ద్వారా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి Lakshmi kataksham కలుగుతుంది. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి ఆడవారు ఉపవాసం ఉంటే లక్ష్మీదేవి మీ భక్తికి పులకరించిపోయి రాత్రికి రాత్రే మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తారు. ఇక ఇంటిని ఎప్పుడూ కూడా ఖచ్చితంగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లంతా కూడా సువాసనలతో నిండిపోవాలి. ఇలాంటి ఇంట్లోకే లక్ష్మీదేవి త్వరగా అడుగు పెడుతుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగను వేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. మంగళవారం, శుక్రవారాల్లో పూజ గదిని శుభ్రం చేయకండి. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలి. సో విన్నారు కదండి, ఈ విధంగా మీరు చేసి చూడండి. ఖచ్చితంగా అతి త్వరలోనే లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం కలిగి మీకు ధనానికి ఎలాంటి లోటు ఉండదన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.